ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9959914981. మీ సమస్య ఏదైనా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి లేకపోవటం, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లీ నీ నుండి దూరమైన వ్యక్తి ఇప్పుడు నీ గురించి ఏమనుకుంటున్నారో చెప్తాను వినమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి, ఎంతో సంతోషిస్తావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎంతగానో ఇష్టపడిన వ్యక్తి, తనే సర్వస్వం, తనే ప్రాణంగా ఇష్టపడిన వ్యక్తి ఇప్పుడు నీ నుండి దూరం అయిపోయాడు కదమ్మా. ఇప్పుడు ఆ వ్యక్తి గురించి ఎంతగానో ఆలోచిస్తున్నావు. ఆ వ్యక్తికి ప్రేమ ఉందా లేదా, నా గురించి ఆలోచిస్తున్నాడా లేదా, అసలు నన్ను గుర్తు చేసుకుంటున్నాడా లేదా అని ఇలా ఎన్నో ఎన్నో ఆలోచనలు నీ మదిలో మెదులుతూ ఉన్నాయి కదమ్మా. మళ్ళీ కలుస్తామా లేదా అని కూడా నువ్వు ఎంతగానో కంగారు పడుతున్నావు. ఈ వీడియోలో నీకు అంతా క్లారిటీగా చెబుతానమ్మా. ఇప్పుడు నీ నుండి దూరమైన వ్యక్తికి అంతా కూడా తెలిసి వచ్చింది. ఇప్పుడు నిన్ను ఆ వ్యక్తి చాలా అభిమానంగా భావిస్తున్నాడమ్మా. నువ్వు ఎంతగానో ప్రేమించి నువ్వు వెంటపడినప్పుడు నిన్ను చాలా చిన్న చూపు చూశాడు. కేవలం పేరెంట్స్ మాట విని, స్నేహితుల మాట విని నీ నుండి దూరమైపోయాడమ్మా. నువ్వు ఎంత ప్రేమ చూపించినా సరే, ఎంత ఇంపార్టెంట్ ఇచ్చినా సరే ఆ వ్యక్తి నిన్ను చీట్ చేసి నీ లైఫ్లోంచి వెళ్ళిపోయాడు తల్లి. ఇప్పుడైతే ఆ వ్యక్తికి బాగా తెలిసి వచ్చిందమ్మా. నిన్ను ఒక స్టార్లా భావిస్తున్నాడు. నువ్వు చూపించిన ప్రేమ ఆప్యాయతలు అతనికి గుర్తొస్తున్నాయి. ఇప్పుడు ఆ వ్యక్తికి నువ్వు కావాలి అని అనిపిస్తుందమ్మా. ఇప్పుడు ఆ వ్యక్తి నీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నాడు. ఆ వ్యక్తి నీతో ఉన్నంతకాలం నీ విలువ అనేది తెలియలేదు. కానీ ఎప్పుడైతే నీ నుండి దూరమయ్యాడో నీ వ్యక్తిత్వం, నీ మంచితనం, నీ ప్రేమ అన్నీ కూడా ఆ వ్యక్తి తెలుసుకున్నాడు తల్లి. కొంతమంది చెప్పుడు మాటలు చెప్పటం వలన ఆ వ్యక్తిలో మార్పు అనేది వచ్చింది తల్లి. కానీ ఇప్పుడు అనుకుంటున్నాడు, వీరందరి వల్ల నాకు ఇష్టమైన వ్యక్తిని వదిలేసి వచ్చాను, నేను ఎంత తప్పు చేశాను, ఎంతలా మోసం చేశాను అని అయితే ఇప్పుడు ఆ వ్యక్తి చాలా బాధపడుతున్నాడమ్మా. ఆ వ్యక్తి మీరిద్దరూ కలిసి ఉన్నప్పుడు నువ్వు చూపించిన ప్రేమని చాలా గుర్తు చేసుకుంటున్నాడు తల్లి. ఇప్పుడు ఎంతమంది ప్రేమ చూపిస్తున్నా సరే ఆ వ్యక్తికి అది ప్రేమలా అనిపించటం లేదు. కేవలం నీ ప్రేమ మాత్రమే గుర్తుకు వస్తుంది తల్లి. జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాడమ్మా. నువ్వు అంత ప్రేమ చూపించినా సరే నీ ప్రేమ కాదు అని వచ్చాను అని ఇప్పుడు ఆ వ్యక్తి ఎంతో బాధపడుతున్నాడు. ఆ వ్యక్తిలో ఒక లోపం ఉందమ్మా, ఇగో అనేది ఉంది. ఆ ఇగో ఉండటం వలన ఆ వ్యక్తిలో ప్రేమ ఉన్నా సరే బయటికి చూపించలేకపోతున్నాడు. ఆ వ్యక్తి చాలా బాధలో ఉన్నాడు. కానీ నటిస్తూ బయటికి మాత్రం సంతోషంగా ఉన్నట్లు ఉన్నాడు. ఈ వ్యక్తికి తన ఫీలింగ్స్ కావచ్చు, ప్రేమ కావచ్చు, చెప్పే విధానమైతే ఆ వ్యక్తికి అస్సలు తెలియదమ్మా. నలుగురిలోనూ నాదే పై చెయ్యి అన్నట్టుగా నేనే లీడర్గా ఉండాలి అని ఇష్టపడతాడు. చాలా ఈగో పర్సన్, అలా అని చెడ్డవాడైతే కాదు. నమ్మితే కనుక ప్రాణమైనా ఇస్తాడు. సొసైటీకి చాలా విలువ ఇస్తాడు. ఏదైనా ఒక బ్యాడ్ నేమ్ అనేది వస్తే అస్సలు తీసుకోలేడు తల్లి. గర్వంగా ఉంటాడు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు ఉండాలి అని కోరుకుంటాడు. లో ఒక పర్సన్గా కాకుండా ఒక టీం లీడర్గా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారమ్మా ఈ వ్యక్తి. ఏదైనా బ్యాడ్ నేమ్ వచ్చింది అంటే చాలా అంటే చాలా బాధపడిపోతారు తల్లి. అలాంటి వ్యక్తి తల్లి నువ్వు ఇష్టపడిన వ్యక్తి మంచివాడేనమ్మా. కానీ నువ్వు చూపించే ప్రేమను గుర్తించకుండా సొసైటీ వల్ల కావచ్చు, పేరెంట్స్ వల్ల కావచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, నీ నుండైతే దూరమైపోయాడు. ఇప్పుడైతే తిరిగి నీ లైఫ్లోకి రావాలి అని ఎంతగానో కోరుకుంటున్నారమ్మా. నీతో జీవితం పంచుకోవాలి, నీతో ఉండాలి అని ఎంతగానో ఆశపడుతున్నారు. నీ నుండి దూరమైన తర్వాతే నీ విలువేమిటో, నీ ప్రేమేమిటో, నీ వాల్యూ ఏమిటో అతనికి తెలిసి వచ్చింది తల్లి. అంటూ ఉంటారు కదమ్మా, దగ్గరగా ఉన్నప్పుడు ఏమీ తెలియదు, దూరమైనప్పుడే విలువలు ప్రేమలు తెలుస్తూ ఉంటాయి అని పెద్దలు చెబుతూ ఉంటారు కదా తల్లి. నీ విషయంలో కూడా అదే జరిగిందమ్మా. ఆ వ్యక్తి నీ దగ్గర ఉన్నంతకాలం నీ ప్రేమ నీ విలువ తెలియలేదు. నీకు ఎప్పుడైతే దూరమయ్యాడో నీ ప్రేమ నీ విలువ నీ మనసు అన్నీ కూడా ఇప్పుడు తెలుసుకోగలిగాడు. పూర్తిగా నిన్ను చదివాడమ్మా. అతి తొందరలోనే నీ దగ్గరికి రావాలి అని ఎంతో ఆశపడుతున్నాడు. కానీ ఇగో వల్ల ముందు అడుగు అనేది వేయలేకపోతున్నాడమ్మా. ఇగో అనేది లేకుండా నేను చేస్తాను కదమ్మా. అతనిలో ఆ ఇగో అనే పదాన్ని తీసివేసి మంచి మార్పు తీసుకువచ్చి నీ వైపు అడుగులు వేసేలా నేను చేస్తాను. నువ్వు నా మీద నమ్మకంతో నీ భారాన్ని నాకు అప్పగించావు కదమ్మా. అతి త్వరలోనే ఆ వ్యక్తి నీ దగ్గరికి చేరుకుంటాడు.
ఈసారి తిరిగి వచ్చిన నీ బంధంతో జాగ్రత్తగా ఉండమ్మా. మళ్ళీ కలహాలు తెచ్చుకోవద్దు, పోరాటాలు చేయవద్దు. ఎందుకంటే ఒక్కసారి విడిపోయారు కాబట్టి మీలో ఏ ఏ లోపాలు ఉన్నాయో మీకు తెలుస్తుంది. ఈ లోపం ఆ వ్యక్తికి తెలుస్తుంది, ఆ వ్యక్తి లోపం నీకు తెలుస్తుంది. కాబట్టి ఇద్దరూ కూడా మీ లోపాలను సరిచేసుకోండి. ఒకరికి ఒకరు మాట్లాడుకోండి, ఒకరికి ఒకరు నచ్చ చెప్పుకోండి. అంతేకాని నువ్వు అలా చేశావు, ఇలా చేశావు అని ఒకరికి ఒకరు దెప్పి పొడుచుకోవద్దు తల్లి. అలా చేయటం వలన వచ్చిన బంధం తెగిపోయే అవకాశం ఉంది. కాబట్టి నువ్వేం చేస్తావు అంటే కొంచెం సహనంతో కొంచెం ఓర్పుతోటి ఉండమ్మా. ఆ వ్యక్తి నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకు వస్తాడు. నీ ప్రేమ విలువ తెలుసుకునేలా నేను చేస్తాను కదా తల్లి. నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోవద్దు. అప్పుడే మీ బంధాలు అనేవి బలపడతాయి. మీ నుండి దూరమైన వ్యక్తులు మీ వద్దకు వస్తారు. అలా వచ్చిన వారితో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండండమ్మా. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది కదమ్మా. అలాగే వాళ్ళ పేరెంట్సు మా పేరెంట్సు అర్థం చేసుకుంటారా అని నువ్వు ఎంతో కంగారు పడుతున్నావు. తప్పకుండా అర్థం చేసుకుంటారు తల్లి. వాళ్ళే మీకు దగ్గర ఉండి మీ వివాహం జరిపిస్తారు. అలా చేసే బాధ్యత నాది. నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే ఆ వ్యక్తితో వివాహం జరిగి జీవితాంతం నిన్ను ప్రేమగా చూసుకునేలా చేసే బాధ్యత నాది తల్లి. నా బిడ్డ అడిగింది ఇవ్వకపోతే నీ బాబా తండ్రిని నేను ఎందుకు తల్లి? అలాగే ఇంకొక విషయం చెబుతున్నానమ్మా, మీ పర్సనల్ విషయాలు ఏవి కూడా మీ స్నేహితులతోటి మీ బంధువులతోటి ఏది కూడా పంచుకోవద్దు. మీరు సంతోషంగా ఉన్నా సరే, మీ మధ్య ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా సరే అవి ఏమీ కూడా వారితోటి పంచుకోవద్దు. అలా పంచుకోవటం వలన మీ గొడవ అనేది పెద్దదైపోతుంది. మీ సంతోషం అనేది దిష్టి తగిలి మళ్ళీ మీరు విడిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి తల్లి. అందుకనే మీ సంతోషాన్ని కానీ మీ బాధని కానీ ఎవరితోనూ ఏది పంచుకోవద్దు. మీరు ఎప్పుడూ కూడా కలిసి సంతోషంగా ఉంటారు. మీ మధ్య ఎటువంటి గొడవలు రాకుండా నేను చూసుకుంటాను తల్లి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరిద్దరూ విడిపోయి ఎంతో బాధని అనుభవించారు. కాబట్టి బాధ అనేది మీ జీవితంలో ఉండదమ్మా, కేవలం సంతోషం మాత్రమే ఉంటుంది. నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నువ్వు నీ జీవితాన్ని ఎంతో సంతోషంగా గడుపుతావు తల్లి. పిల్లా పాపలతోటి అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి ఎంతో సంతోషంగా ఉంటావు. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.